నూట ఆరవ సర్గము. అయోధ్యకు విచ్చేయుమని భరతుడు శ్రీరాముని పరిపరి విధముల వేడుకొనుట. శ్రీరాముడు ఈ విధముగా అర్థవంతములైన వచనములను పలికి మిన్నకున్న పిమ్మట ధర్మాత్ముడైన భరతుడు ప్రజావత్సలుడైన శ్రీరామునితో మందాకినీ నదీ తీరమున ధర్మబద్ధముగా ఇట్లు వచించెను. ఓ శత్రుసూదన, నీవు దుఃఖములకు కృంగిపోవు, సంతోషములకు పొంగిపోవు. ఈ లోకమున నీవంటివాడు ఎవడుండును? వేద విధులైన పెద్దలకు సైతము మాన్యుడవైనను సర్వజ్ఞుడవైనను ఒక సామాన్యునివలె నీవు వారికడ సంశయములను ప్రస్తావించుచుందువు. మనుజుడు మరణించిన వాని విషయమున రాగద్వేషములను కలిగియుండనట్లే జీవించియున్న వానియడ గూఢ రాగద్వేషములను కలిగియుండరాదు. అతనికి వస్తువులు లేనప్పుడు వాటిపై ఆసక్తి ఉండనట్లే అవి ఉన్నప్పుడు కూడా అతడు వాటి విషయమున ఆసక్తి చూపరాదు. ఇది వివేకవంతుని లక్షణము. ఇట్టి వివేకి దేనికే పరితపించును? దేనికిని పరితపింపడు. కనుక నీవు పేర్కొనిన రీతిగా నాకు ఏ విషయమునను లేసమాత్రము పరితాపము ఉండదు. ఓ మహాప్రభూ, నీవలె ఆత్మానాత్మజ్ఞానముగలవాడు, సదసద్విచక్షంగలవాడు ఎవడును ఎట్టి కష్టములకు లోనైనను దుఃఖింపడు. ఓ రఘువర, నీవు దేవతలవలె సత్వగుణ సంపన్నుడవు, మిగుల ధైర్యశాలివి, సత్యసంధుడవు, సర్వజ్ఞుడవు, సర్వసాక్షివి, ప్రతిభాశాలివి, జనన మరణ రహస్యములను ఎరిగినవాడవు. ఈ విధముగా ఉదాత్త గుణశోభితుడవైన నిన్ను ఎట్టి దుర్భరములైన దుఃఖములును తాకజాలవు, ఎట్టి బాధలకును నీవు చలింపవు. నేను పరదేశమునందు మాతామహుని ఇంట ఉండగా అల్పజ్ఞురాలైన నా తల్లి నా నిమిత్తమై ఈ పాపకార్యమునకు ఒడిగట్టెను. ఇది నాకు ఎంతమాత్రమును సమ్మతముగాదు. కనుక ఆమెను క్షమించి నాయడ ప్రసన్నుడవు కమ్ము. తల్లి ఎంతటి దుష్టురాలైనను ఆమెను చంపుట ధర్మముగాదు. నేను ధర్మబద్ధుడను. అందువలన మహాపాప కార్యమునర్చిన నా తల్లి తీవ్రమైన మరణదండనమునకు అర్హురాలేనను నేను అట్లు చేయుటలేదు. దశరథ మహారాజు ఉత్తమవంశమున జన్మించినవాడు, పవిత్ర కార్యములను ఒనర్చినవాడు. అట్టి మహాత్ముని పుత్రుడనైన నేను ధర్మాధర్మములను ఎరింగియు లోకనింద్యమైన అధర్మకార్యమును మాతృవధను ఎట్లు చేయుదును? దశరథ మహారాజు పవిత్రములైన యజ్ఞకర్మలను ఆచరించినవాడు, వృద్ధుడు, నాకు తండ్రి, గురువు, దైవతుల్యుడు. ఇప్పుడు అతడు పరలోకగతుడు. కనుక అట్టి సత్పురుషుని ఈ నిండు సభలో ఏ విధముగానూ నిందింపను? ఓ ధర్మజ్ఞ రామ, ధర్మాధర్మములను ఎరిగినవాడెవడైనను ఒక స్త్రీని సంతృప్తి పరచుటకై ధర్మార్థములకు విరుద్ధముగా ఇంతటి పాపకృత్యమునకు ఒడిగట్టునా? అవసానదశేందు జనుల బుద్ధి మోహమునకు గురియగుచుండుననిలో కోక్తి ప్రాచీన కాలము నుండియు వినవచ్చుచున్నది. మహారాజు ఇట్టి అధర్మ కార్యమోనర్చి ఆ లోకోక్తిని నిజము చేసెను. ఓ రఘురామ, కైకేయి బెదరింపుల వలనగాని, రాజునకు ఆమె పైగల వ్యామోహ కారణమునగాని, లేక మంచి చెడులను మరచి తొందరపడుట వలనగాని మన తండ్రి ధర్మమును ఉల్లంఘించియుండెను. లోకహితమును గోరి పూజ్యుడవైన నీవు ఆయన దోషమును సవరింపవచ్చునుగదా. తండ్రి చేసిన పొరపాటును సవరించుటకు పూనుకొనువాడే నిజమైన పుత్రుడు. అట్లు చేయకుండుట యుక్తము కాదు అనునది లోకభావన. రామ, నీవు అట్టి ఉత్తమ పుత్రుడవుగనే యుండుము. మన తండ్రి చేసిన కార్యము ధర్మవిరుద్ధము, ధీరులు దానిని మెచ్చరు. అది లోకనింద్యము. కనుక నీవు అట్టి అనుచిత కర్మను, ఆదేశమును అనుసరింపవలదు. నా తల్లి అయిన కైకేయిని, నన్ను, మన తండ్రిని, బంధుమిత్రులను, పౌరులను, పల్లెవాసులను ఒకరేమిటి? అందరిని కాపాడుటకు నీవే సర్వసమర్థుడవు. కనుక నా ప్రార్థనను మన్నింపుము. ఓ ప్రభూ, వనవాసమెక్కడా? క్షాత్రధర్మమెక్కడా? జటాధారణమెక్కడా? పరిపాలనము ఎక్కడా? ఇట్టి పరస్పర విరుద్ధములైన కర్మలను నీవంటి పూజ్యుడు ఆచరింపదగదు. ఓ సర్వజ్ఞ, ప్రజలను రంజింపజేయుచు చక్కగా పరిపాలింపగల క్షత్రియునకు అతడు రాజ్యపట్టాభిషిక్తుడగుటయే మొదటి ధర్మము. ప్రజాపాలన రూపమైన క్షత్రియ ధర్మము ప్రత్యక్ష ఫలములను ఇచ్చునది. అటు ప్రభువునకును ఇటు ప్రజలకును సుఖలాభములను చేకూర్చునది. మీదు మిక్కిలి అది పరలోక శ్రేయస్సును కల్గించునది. తాపసవృత్తి క్లేశములతో కూడుకునినది. దాని ఫలముగూడ సంశయాత్మకము, అనిశ్చితము, అదియును కాలాంతరమున ఎప్పుడో లభించునది. ఉత్తమ క్షత్రియుడు సుఖలాభములను గూర్చు రాజ్యపాలనమును త్యజించి తాపన వృత్తిని చేపట్టునా? ఓ రామ, క్లేశములను కల్గించు కార్యముల ద్వారా ధర్మమును ఆచరించుటయే నీకు సమ్మతమైనచో ధర్మబద్ధముగా నాలుగు వర్ణముల వారిని పరిపాలించుటయు క్లేశకార్యమే. కావున నీవు అయోధ్యకు వచ్చి అట్టి క్లేశకార్యములనే ఆచరింపుము. ధర్మములను బాగుగా ఎరిగిన ఓ రామ, బ్రహ్మచర్యము, గార్హస్థ్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసము అను నాలుగు ఆశ్రమములలో గృహస్థాశ్రమము మిగుల శ్రేష్టమైనదని ధర్మజ్ఞులు తెలుపుచుందురు. అట్టి ఉత్తమమైన దానిని ఎట్లు త్యజింతువు? ఓ రఘువర, శాస్త్రజ్ఞానమును బట్టియు జన్మక్రమమును అనుసరించియు నేను నీకంటెన చిన్నవాడను. కావున పెద్దవాడవైన నీవు ఉండగా నేను మనకోసల రాజ్యమును ఎట్లు పరిపాలింపగలను? అన్నయ్యా, ప్రతిభయందును సుగుణ సంపదయందును బాలుడనైన నేను నీకు సాటిరాను. నా స్థానముగూడా నీ తరువాతిదే. నీవు లేకుండా నీకు దూరమయి జీవించుటయు కష్టమే. ఇక రాజ్యపాలనము ఎట్లు చేయగలను? ఓ ధర్మజ్ఞ, మనతాతముత్తాల నుండి వచ్చుచున్న ఈ కోసల రాజ్యము శత్రుబాధలేనిదై మిగుల ప్రశాంతముగానున్నది.
కాబట్టి బంధుమిత్రులతో గుడి ఈ రాజ్యమును క్షత్రియ ధర్మమును అనుసరించి నీవే చక్కగా పరిపాలింపుము. ఓ రామ! ప్రజలు మంత్రులు మున్నగువారి సమక్షమున మంత్రకోవిదులైన ఋత్విజులు వశిష్ఠ మహర్షితో గుడి వేదమంత్రములతో నిన్ను ఇచ్చటనే పట్టాభిషిక్తుని గావింతురు. ఓ రఘువర! దేవతలచే అభిషిక్తుడైన ఇంద్రునివలె నీవును మాచే అభిషిక్తుడవై నీ పరాక్రమముచే సమస్తలోకములను జయించి ప్రజాపాలన మొనర్చుటకై అయోధ్యకు విచ్చేయుము. శ్రీరామ! దేవతల ఋషుల పితరుల రుణములను దీర్చుచును, శత్రువులను పూర్తిగా పరిమార్చుచును, సంతృప్తి కలుగునట్లుగా మిత్రుల కోర్కెలను దీర్చుచును నీ ప్రజాపరిపాలనలో నా సేవలను అనుమతింపుము. ఆర్యా! నేడు నీవు పట్టాభిషిక్తుడవైన పిమ్మట మిత్రులందరునూ ఎంతయు సంతోషించెదరు. అట్లే శత్రువులెల్లరును మిగుల భీతిల్లి దశదిశలకు పారిపోవుదురు. ఓ మహాపురుష! నేడు నాకును మా తల్లికిని వచ్చిన కళంకమును తొలగించి పూజ్యుడైన మన తండ్రికి లోకనింద నుండి విముక్తిని గల్గింపుము. ఓ రామ! శిరసాప్రణమిల్లి నిన్ను అర్థించుచున్నాను. ఆ పరమేశ్వరుడు సకల ప్రాణులను అనుగ్రహించినట్లు నీవు నన్నును సమస్త బంధుమిత్రులను దయజూడుము. ఓ అగ్రజ! పూజ్యుడవైన నీవు నా మనవిని ఆలకింపక వనములకే నడచినచో నేనును నీ వెన్నంటివత్తును. భరతుడు వినమ్రుడై కడుదుఖముతో ఎంతగా ప్రాధేయపడినను సత్వగుణ సంపన్నుడైన శ్రీరామచంద్రప్రభువు అయోధ్యకు మరలి వెళ్ళుటకు ఏమాత్రమూ అంగీకరింపలేదు. అతడు తండ్రి ఆదేశమునకే కట్టుబడియుండెను. శ్రీరాముని అందలి అద్భుతమైన ఆ మనఃస్థైర్యమును జూచి అచటి జనులందరును ఒకేసారి శోకమునకును హర్షమునకును లోనైరి. ఆయన అయోధ్యకు మరలిరానందులకు వారిని దుఃఖము ఆవరించెను. అతడు తాను చేసిన ప్రతిజ్ఞకును మరియు రాజు యొక్క ఆదేశమునకును కట్టుబడి స్థిరముగా నిలబడినందుకు వారిని సంతోషము క్రముకొనెను. ఋత్విజులును పురప్రముఖులును గణనాయకులును నేహస్పృహతో కన్నీరు గార్చుచున్న తల్లులును శ్రీరామునితో అట్లు పలుకుచున్న భరతుని మిగుల ప్రశంసించిరి. పిదప వారందరును శ్రీరామునకు ప్రణమిల్లి అయోధ్యకు వచ్చి ప్రజలను పాలింపవలసనదిగా అభ్యర్థించిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ Ramayanam నందలి అయోధ్యాకాండమునందు నూటరవ సర్గము సమాప్తము.